రాష్ట్రంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. హైదరాబాద్ గోల్కొండ కోటలో జెండా ఆవిష్కరించారు సీఎం రేవంత్. ఎందరో మహనీయుల త్యాగ ఫలమే ఈ స్వాతంత్ర దినోత్సవం అన్నారు సీఎం. ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్న డ్రగ్స్ ని రాష్ట్రంలో పూర్తిగా నియంత్రించేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామన్నారు సీఎం. త్వరలోనే విద్యా వ్యవస్థ అభివృద్ధికి మరిన్ని చర్యలు ఉంటాయన్నారు. తన విదేశీ పర్యటనతో ప్రముఖ కంపెనీలు రాష్ట్రంలో ముప్పై ఒక్క వేల కోట్లకు పైగా పెట్టుబడులు పెడుతున్నారన్నారు సీఎం. త్వరలోనే విద్యా కమిషన్ ని ఏర్పాటు చేస్తామన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. వాడవాడలా మువ్వన్నెల జెండాలు ఎగిరాయి. హైదరాబాద్ గోల్కొండ కోటలో పంద్రాగస్టు వేడుకలు కలర్ఫుల్ గా జరిగాయి. cm revanth reddy జాతీయ జెండాను ఎగురవేశారు. అంతకుముందు సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్ లో సైనిక అమరవీరుల స్తూపం దగ్గర అంజలి ఘటించారు సీఎం. పరేడ్ గ్రౌండ్స్ లో సైనికుల గౌరవ వందనం స్వీకరించారు. అక్కడి నుంచి నేరుగా గోల్కొండ కోటకు బయలుదేరారు సీఎం. ఎందరో మహనీయుల సుదీర్ఘ పోరాట ఫలితమే స్వాతంత్ర్యమన్నారు సీఎం రేవంత్. స్వాతంత్ర్యం కోసం అనేక మంది తమ ప్రాణాలను అర్పించారని తెలిపారు. కాంగ్రెస్ స్వాతంత్ర్యం కోసం పోరాడి నూట నలభై కోట్ల మంది భారతీయులకు స్వేచ్ఛ స్వాతంత్ర్యాలు ప్రసాదించిందన్నారు రేవంత్.
ఈరోజు మనం అనుభవిస్తున్న స్వేచ్ఛ, స్వాతంత్రం ఎందరో మహనీయుల త్యాగ ఫలం, సుదీర్ఘ పోరాట ఫలితం, అనేక ప్రాణ త్యాగాలు, అనేక అనేక జీవిత త్యాగాల ఫలితం ఈ స్వాతంత్రం. ఎందరో మహామహుల త్యాగాల వెలకట్టలేని బహుమతి ఈ స్వాతంత్రం.
సైబర్ నేరాలు, డ్రగ్స్ మహమ్మారి కట్టడికి ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు cm revanth reddy. తెలంగాణలో డ్రగ్స్ నియంత్రణకు కఠిన చర్యలుంటాయని హెచ్చరించారు.
సైబర్ నేరాలు, డ్రగ్స్ మహమ్మారి సమాజాన్ని పట్టి పీడిస్తున్నాయి. ఈ నేరాల వల్ల వ్యక్తులు కాదు, మొత్తం జాతే నిర్వీర్యమయ్యే ప్రమాదం పొంచి ఉంది. అందుకే రాష్ట్రంలో డ్రగ్స్ మాట వినపడకూడదని, కనపడకూడదని కఠినమైన నిర్ణయాలను మా ప్రభుత్వం తీసుకుంటున్నది. డ్రగ్స్ నియంత్రణ నివారణకు జీరో టాలరెన్స్ పద్ధతిని మా ప్రభుత్వం అనుసరిస్తున్నది.
విద్యా వ్యవస్థ అభివృద్ధి కోసం త్వరలో విద్యా కమిషన్ నియమిస్తున్నామని చెప్పారు cm revanth reddy. అమ్మ ఆదర్శ పాఠశాలల్లో భాగంగా బడులను బాగు చేస్తున్నామని వివరించారు. ప్రతి మండలంలో ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మాణానికి చర్యలు తీసుకుంటామని తెలిపారు.
రాష్ట్రంలో విద్యా వ్యవస్థను మెరుగుపరచడానికి త్వరలో విద్యా కమిషన్ను ఏర్పాటు చేయాలని మా ప్రభుత్వం నిర్ణయించింది. అంగన్వాడీలను ప్రీ ప్రైమరీ స్కూల్స్గా మార్చబోతున్నాం. ప్రాథమిక పాఠశాలలు పాఠశాలలు మొదలు విశ్వవిద్యాలయాల వరకు నాణ్యమైన విద్యా బోధన, నైపుణ్య శిక్షణ, ఉపాధి కల్పనకు ఒక మిషన్ మోడ్లో పని చేయాలని మా ప్రభుత్వం నిర్ణయించింది.
ఇటీవల తాను చేపట్టిన విదేశీ పర్యటనలు విజయవంతంగా ముగిశాయన్నారు సీఎం రేవంత్. రాష్ట్రాభివృద్ధి కోసం ముప్పై ఒక్క వేల ఐదు వందల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చామని తెలిపారు. ప్రముఖ దిగ్గజ కంపెనీలు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చాయన్నారు సీఎం.
ఇటీవలే మన రాష్ట్రానికి పెట్టుబడుల సాధన కోసం నేను సహచర మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు కలిసి అమెరికాలో పర్యటించాం. అంతర్జాతీయ దిగ్గజ సంస్థల అధినేతలు, ప్రతినిధులతో భేటీ అయ్యాం. తెలంగాణ పెట్టుబడులను, అవకాశాలను వివరించాం. ఫ్యూచర్ స్టేట్గా తెలంగాణను వారికి పరిచయం చేశాం.
స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా ఉత్తమ ప్రతిభ కనబరిచిన పోలీస్ అధికారులకు మెడల్స్ బహూకరించారు సీఎం. ఈ సందర్భంగా గోల్కొండ కోటలో ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ప్రతి ఒక్కరిని ఆకట్టుకున్నాయి.